అంటే కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, మీకు అనేది ఎలా అనిపిస్తుంది మేడం?
కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి విద్యార్థులకు న్యాయం జరిగిందా? మహిళలకు న్యాయం జరిగిందా? స్కూల్ పిల్లలకు న్యాయం జరిగిందా? ఒక పెన్షన్ విడో వాళ్ళకి కానీ ఎవరికన్నా న్యాయం జరిగిందని అనుకుంటున్నారా? ఐదు నెలల వ్యవధిలోనే కూటమి ప్రభుత్వాన్ని అందరూ చీకొట్టని వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరండి ఈ రోజున.
అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో రోడ్ల విషయంలో కానీ పేద ప్రజలు మోసం చేయడం విషయంలో నెంబర్ వన్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా, నిజమంటారా?
అవునండి, ఇప్పుడు రోడ్డు వేశారు, ఎవరి కోసం వేశారు? అది ఏంటంటే పెద్ద పెద్ద బెంజ్ కార్లు హైవే రోడ్లు వెళ్ళడానికి వాళ్ళు విశాలంగా ఉండడం కోసం రోడ్లు వేశారండి. జగన్ అన్న పేద పిల్లల్ని, పేద ఆడవాళ్ళని, అక్క చెల్లెమ్మల్ని బాగు చేశాడు. ఇప్పుడు మాకు హైవే రోడ్లు కాదని ముఖ్యమైంది, మా జీవితాలు, మా బిడ్డల జీవితాలు, విద్యార్థులు బాగుండాలి అన్న ప్రతి మాట చెప్తూ ఉంటాడు. ఏమంటాడు తెలుసా? పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అంటాడు. ఆయన సంకల్పం చాలా గొప్పదండి. రోడ్డు ఇవాళ వేస్తాము, రేపు నలిగిపోయిద్ది, తుక్కు తుక్కు అయిపోయింది, మళ్ళీ రోడ్డు వేసుకుంటాం. కానీ జీవితమే ముఖ్యం అన్నది అన్న సంకల్పం. జగనన్న లేని లోటు ఐదేళ్లలో ఐదు నెలల్లో మాకు బాగా తెలిసింది. ఇంకా మేము ఐదేళ్లు వెయిట్ చేయాలా అని చాలా, మళ్ళీ జమినీ ఎలక్షన్లు కనుక జరిగితే జగనన్న అధిక మెజారిటీతో వస్తాడని మేము గుడ్డిగా నమ్ముతున్నామండి. మా అన్న తప్ప మాకు ఇంకెవ్వరు వద్దండి.
అంటే మేడం, చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులు ఆరు నెలల్లో మేము చాలా చేశాము, అప్పటికిప్పటికి తేడా అనేది ఉంది అని అంటున్నారు కదా, నిజమంటారా?
ఆ నిజమేనండి, చాలా చేశాడు ఆయన. ఏం చేశాడు చెప్పండి? వాలంటీర్కి పదివేలు జీతం ఇస్తానని చెప్పి ఆయన నోటికాడు కూడి తీసేశాడండి. జగనన్న ఐదు వేలు వేతనం ఇస్తానని చెప్పి చక్కగా ఐదు వేలు ఇచ్చేవాడు, ప్రతి నెల కొట్టేవాడు, పింఛన్లు ఇంటింటికి వెళ్ళి ఇచ్చాడు. ఇప్పుడు సచివాలయం నుంచి పింఛన్ వెళ్తుంది, నేను కాదంట్లా, కానీ అది ఎలాగా అన్న సంకల్పం చేస్తే, అన్న దారి చూపిస్తే వీళ్ళు ఆ దారిలో నడుస్తున్నారు. మొన్న వరదలకి ఏ వ్యాన్లు ఉపయోగపడినాయండి? ఒకప్పుడు జగనన్న డబ్బంతా పాడు చేశాడు, వ్యాన్లు ఖర్చు పెడుతున్నాడు, ఇలాగా అలాగా అని చెప్పి చాలా రూమర్స్ వచ్చినాయి. మరి ఈ రోజున వరదల్లో అవే వ్యాన్లు ఉపయోగించారు. జగనన్న పెట్టిన సచివాలయం స్టాఫ్ నుంచే పింఛన్ వెళ్తుంది. లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కొత్తగా రూట్ వేసి వాళ్ళని ఏమన్నా రంగంలోకి దించారా? ఐదు మూడు సార్లు సీఎం అయినా సరే ఆయనకి రాని ఇది జగనన్న చూపించిన దా దారిలో ప్రతి ఒక్కళ్ళు నడుస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు కానీ మాట తప్పారు. చంద్రబాబు నాయుడు గారు పది మూడు సార్లు సీఎం అయినా పదిహేను ఏళ్లలో ఆయన ప్రతి మాట తప్పుతూనే ఉన్నాడండి.